ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మనం ఈరోజు గణనాయకాయ గణదైవతాయ యొక్క పాట యొక్క అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. మరి దీని యొక్క అర్థం ఏంటి? గణనాయకుడు ప్రజల ప్రభువు, ప్రజల ప్రతినిధి, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. గుణస్వరూపము, గుణాలతో అలంకరించబడినవాడు, గుణాల ప్రభువు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. గుణానికి మించినవాడు, గుణం యొక్క నియంత్రిక, గుణవ్యాప్తి చెందుతున్న వ్యక్తి, నేను నిన్ను ధ్యానిస్తున్నాను అని అర్థము. తర్వాత ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. మళ్ళీ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. మరి దీని యొక్క అర్థం ఏంటి? ఒక దంతంతో ఉన్నవాడు, వంగిన తొండమును కలిగినవాడు, గౌరీపుత్రుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. ఏనుగుల ప్రభువు, నుదుటిపై చంద్రునితో ఉన్నవాడు, శ్రీ గణేశుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. తర్వాత గానచతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానౌచుకాయ గానమత్తాయ గానౌచుక మనసే. దీని యొక్క అర్థం ఏంటి? సంగీతంలో నైపుణ్యం ఉన్నవాడు, సంగీతంలో ఉన్నవాడు, సంగీతం యొక్క అంతర్గత ఆత్మ కలిగినవాడు, సంగీతం కోసం ఆసక్తి కలిగి ఉన్నవాడు, సంగీతం ద్వారా మత్తులో ఉన్నవాడు, సంగీతం కోసం ఆసక్తి కలిగినవాడు అని అర్థము. తర్వాత గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్వాయినే గురువిక్రమాయ గుయ్యాప్రవరాయ గురవే గుణ గురవే. మరి దీని అర్థం ఏంటి? ఆరాధించిన వారిలో ముఖ్యుడు, ఒక ప్రాథమిక దేవుడు, కుటుంబంలో అంతర్భాగము, చాలా ధైర్యవంతుడు, విముక్తికి కీలకం, పరిజ్ఞానం ఉన్నవాడు, తన గుణధర్మానికి తగినవాడు అని అర్థము. తర్వాత గురుదైత్య కళాక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాకండ కండకాయ. మరి దీని యొక్క అర్థం ఏంటి? రాక్షసులను చంపే ప్రాంతములో ప్రధానమైనవాడు, ధర్మం యొక్క ప్రధాన లక్ష్యం కలిగినవాడు, పిల్లలను రక్షించేవాడు, వంచనను నాశనం చేసేవాడు అని అర్థము. తర్వాత గీతసారాయ గీతతత్వాయ గీతక్రోత్రాయ ధీమహి, గీతసారాయ గీతతత్వాయ గీతకోత్రాయ ధీమహి, గూఢగుల్ఫాయ ఘంటమత్తాయ గోజాయ ప్రదాయ ధీమహి, గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. మరి దీని యొక్క అర్థం ఏంటి? సంగీతం యొక్క సారాంశం, సంగీతం యొక్క సుసంపన్నం, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. విస్తృత చీలమండం ఉన్నవాడు, మత్తు సువాసన ఉన్నవాడు, ఇంద్రియాలపై విజయం ఇచ్చేవాడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. గుణానికి మించి గుణం యొక్క నియంత్రిక, గుణాన్ని విస్తరించినవాడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను అని అర్థము. తర్వాత ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఇది 2 సార్లు అనాలి. మళ్ళీ ఏకదంతాయని. దీని యొక్క అర్థం ఏంటి మరి? మనం ముందు చెప్పుకున్నాం. ఒక దంతంలో ఒక దంతంతో ఉన్నవాడు, వంగిన తొండమును కలిగినవాడు, గౌరీపుత్రుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. ఏనుగుల ప్రభువు, నుదుటిపై చంద్రునితో ఉన్నవాడు శ్రీ గణేశుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను అని అర్థము. తర్వాత గేయ చరితాయ గాయ గవరాయ గంధర్వ పీకృపే గాయకాదీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే. దీని యొక్క అర్థం ఏంటి మరి? ఇతిహాసాలు పాడినవాడు, గాయకులకు అనువైన విషయము, గంధర్వులందరూ వెంట వస్తారు, గంధర్వులందరూ వెంట వస్తారు. పరిపూర్ణ సంగీతకారుడి స్వరూపము అయినవాడు, గంగా నీటిని ప్రేమించేవాడు అని అర్థము. తర్వాత గౌరీ స్తనందనాయ గౌరీ హృదయనందనాయ గౌరభానుసుఖాయ గౌరీ గణేశ్వరాయ. దీని అర్థం ఏంటి? గౌరీ యొక్క స్తనానికి ఆనందం ఇచ్చేవాడు, స్తనానికి ఆనందం ఇచ్చేవాడు, మరియు గౌరీ యొక్క హృదయానికి ఆనందాన్ని కలిగించేవాడు, పార్వతి యొక్క తెలివైన కుమారుడు, గౌరీ గణేశ రూపంలో స్వామి అని అర్థము. తర్వాత గౌరీ ప్రణయాయ గౌరీ ప్రవణాయ గౌరభావాయ ధీమహి ఓ సహస్రాయ గోవర్ధనాయ గోపగోపాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. మరి దీని యొక్క అర్థం ఏంటి? గౌరికి ప్రియమైనవాడు, గౌరీ వైపు మొగ్గు చూపేవాడు, గౌరీ యొక్క సారాంశము, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. 1000 ఇంద్రియాలను కలిగి ఉన్నా, 1000 ఇంద్రియాలను కలిగి ఉన్నా ఇంద్రియాలను పెంచేవాడు, రక్షకుల రక్షకుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. గుణానికి మించి గుణం యొక్క నియంత్రిక, గుణాన్ని విస్తరించేవాడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను అని అర్థము. తర్వాత మళ్ళీ సేమ్ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఇది మళ్ళీ 2 సార్లు వాడాలి. దీని అర్థం మనం చెప్పుకున్నాము. ఒక దంతంతో ఉన్నవాడు, వంగిన తొండములు కలిగినవాడు, గౌరీపుత్రుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను. ఏనుగుల ప్రభువు, నుదుటిపై చంద్రునితో ఉన్నవాడు, శ్రీ గణేశుడు, నేను నిన్ను ధ్యానిస్తున్నాను అని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడైనా మిస్టేక్ చేసి ఉంటే నన్ను క్షమించండి.